మనం చెప్పుకోవాల్సింది డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడు అసలు. మనకి టైటిల్ దగ్గర నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు ఓన్లీ తన బీజిఎం తో లేపాడు ప్రతిదీ కూడా. మనకి ఏదైతే తమనైనా లేదంటే అనిరుద్ధ్ అయినా సరే ఒక మాస్ సీన్స్ ఎలా అయితే లేపుతారో డిఎస్పీ క్లాస్ సినిమా లేపాడు. Next level music
first half బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ కొంచెం నేచురల్ కనిపించింది. సెకండ్ హాఫ్ కొంచెం వాళ్ళు ఏదో సినిమాటిక్ లిబర్టీ ఎక్కువ తీసుకొని కొంచెం అటు ఇటు చేసిన అనిపించింది. కానీ ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లవ్ స్టోరీ చాలా బాగుంది.
హైలైట్స్ హైలైట్స్ అంటే ఏం చెప్పారు?
హైలైట్స్ అంటే బీజిఎం అన్న, కంప్లీట్ గా బీజిఎం. సో మనం ఏదైతే ఒక ఫీల్ తో బయటకు వస్తాం ఆ బీజిఎం చూసి. యాక్టింగ్ ఒకటి ఒకటి స్క్రీన్ పై ఒకటి కొంచెం మంచిగా రాసుకుంటే బాగుండేది, అదొకటి కొంచెం డల్ అనిపించింది. మిగతా అంతా ఓకే.
ఓవరాల్ గా సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ గా త్రీ వరకే వచ్చాను, ఎందుకంటే వాళ్ళ యాక్టింగ్ కి అండ్ డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వాటి వరకు రేటింగ్ ఇవ్వచ్చు. మిగతా స్టోరీ ఇంకొంచెం బాగా తీసుకుంటే బాగుండేది. ఎందుకంటే రియల్ స్టోరీ అయినా సరే వాళ్ళు సినిమా చాలా వరకు సినిమా పెట్టి తీసుకున్నారు. రియల్ స్టోరీ కూడా చాలా చేంజ్ చేశారు. ఇంకొంచెం చేంజ్ చేస్తే ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ గా తీసుకుంటే బాగుండేది.
బీజిఎం ప్లస్ అయిందంటారా?
మెయిన్ ప్లస్ మెయిన్ ప్లస్ అదే యాక్టింగ్ అనుకున్నాం కానీ యాక్టింగ్ కాదు, మెయిన్ గా బీజిఎం సాంగ్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఆ పిక్చరైజ్ అయినా సరే సినిమాటోగ్రఫీ అయినా సరే నెక్స్ట్ లెవెల్.
ఓవరాల్ గా బెస్ట్ సీన్ అని ఏం చెప్పగలరు?
బెస్ట్ సీన్ అంటే క్లైమాక్స్ లో ఆ, తన వెడ్డింగ్ వెడ్డింగ్ అవుట్ సీన్ ఒకటి ఉంటుంది ఎమోషనల్ గా, అది చాలా వర్క్ అయింది. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళు లవ్ స్టోరీ అని చెప్తున్నారు కాబట్టి అలాంటి మూవీకి ఇలాంటి సీన్స్ చాలా ఇంపార్టెంట్. మనకి మాస్ మూవీస్ ఏవైతే ఎలివేషన్ సీన్స్ అని చెప్పుకుంటామో ఈ మూవీస్ లో అలాంటి ఎమోషనల్ సీన్స్ గురించి చెప్పుకోవాలి. వాటి వరకు చాలా బాగుంది. స్క్రీన్ చాలా బాగా అనిపించింది.
హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ చేస్తుంది, నూరు కోట్లు వస్తుంది, హండ్రెడ్ క్రోర్స్ వస్తుంది.
హండ్రెడ్ క్రోర్స్ బీజీగా వస్తుంది. ఎందుకంటే nagachaitanya ఓ మంచి నెగిటివ్ చెప్పుకుని పెద్దగా లేదు, అక్కడక్కడ లాగా ఉంది తప్ప మిగతా అంతా బాగానే ఉంది. ఒక లవ్ స్టోరీ అంటే ఒక మెచ్యూర్డ్ లవ్ స్టోరీ చూపించారు. ఎక్కడ కూడా ఏదో లిప్ లాక్లు పెట్టుకొని లేదంటే ఒక వల్గ వర్గ పెట్టుకొని అలా కాకుండా ఒక మెచ్యూర్డ్ లవ్ స్టోరీ ఫ్యామిలీతో వచ్చి ఓ రెండు గంటలు చూసి అలా మంచిగా తీస్తాం.